హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, ప్రపంచవ్యాప్తంగా పాఠశాలలకు వెళ్ళే పిల్లలు పాఠశాలలకు దూరంగా ఉన్నారని యునెస్కో 2025 నివేదిక విడుదల చేసింది. పాఠశాలలకు వెళ్ళే వారి సంఖ్య ఏ విధంగా ఉంది, దూరం ఎంతమంది అవుతున్నారు అనే నివేదికను యునెస్కో విడుదల చేయడం జరిగింది. UNESCO global education monitoring GEM నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా భారీ సంఖ్యలో పిల్లలు పాఠశాలలకు విద్యకు దూరం అవుతున్నారని ఈ నివేదిక వెల్లడి చేసింది. ఈ ఏడాది ఎన్ని కోట్ల మంది పాఠశాలలకు దూరంగా ఉన్నారు? ఎన్ని కోట్ల మంది పాఠశాలకు దూరంగా ఉన్నారు అంటే ఒక 2025లోనే ప్రాథమిక ఉన్నత స్థాయి పాఠశాల వయసు గల 7.5 కోట్ల మంది చిన్నారులు విద్యకు దూరం కానున్నారు ఈ నివేదిక అంచనా చేసింది. ఈ జెమ్ నివేదిక అనేది ఐక్యరాజ్యసమితి విద్య, వైజ్ఞానిక, సాంస్కృతిక సంస్థ ద్వారా ప్రచురించబడే వార్షిక నివేదిక. ఇది ప్రపంచవ్యాప్తంగా విద్యారంగంలో సాధించిన పురోగతిని, ఎదుర్కొంటున్న సవాళ్లను సమగ్రంగా అంచనా వేస్తుంది ఈ జెమ్ అనేది. ఐక్యరాజ్యసమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో నాలుగవ లక్ష్యమైన SDG 4 అందరికీ సమగ్రమైన మరియు సమానమైన నాణ్యమైన విద్యను అందించడం మరియు జీవితకాల అభ్యాస అవకాశాలను ప్రోత్సహించడం అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో నాలుగవ లక్ష్యము. పురోగతిని పర్యవేక్షించడం మరియు నివేదించడం దీని యొక్క ఉద్దేశం. జెమ్ అంటే డెఫినేషన్ ఏంటి అంటే global education monitoring, UNESCO global education monitoring. ఇది ఐక్యరాజ్యసమితి విద్య, వైజ్ఞానిక, సాంస్కృతిక సంస్థ ద్వారా ప్రచురించబడే వార్షిక నివేదిక. యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ నివేదిక యొక్క ప్రధాన థీమ్ 2024-25కి సంవత్సరానికి గాను థీమ్ ఏమిటి? ప్రధాన థీమ్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి, leadership education and learning, leadership in education, lead for learning. విద్యలో న్యాయకత్వం, నేర్చుకోవడం కోసం న్యాయకత్వం వహించండి అని దీని యొక్క ప్రధాన థీము. దేశాలు తమ లక్ష్యాలను చేరుకున్నట్లయితే 2030 నాటికి బడి బయట ఉన్న పిల్లల సంఖ్య 16.5 కోట్లకు తగ్గించవచ్చని SDG 4 లక్ష్యంలో భాగంగా దీన్ని చేర్చుకున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చి దేశంలో పెరిగిన నిరుద్యోగిత.
ప్రభుత్వ గణాంకాల ప్రకారం దేశంలో నిరుద్యోగిత రేటు ఈ ఏడాది మే నెలలో 5.6%గా నమోదైంది. ఇదే ఏడాది ఏప్రిల్లో ఇది 5.1%గా నమోదైంది. ప్రభుత్వ గణాంకాలు ప్రకారం ఈ ఏడాది మరింత పెరిగింది. ఈ గణాంకాల ప్రకారం మే నెలలో మహిళల్లో నిరుద్యోగిత రేటు 5.8%కి చేరింది. 15 నుంచి 29 ఏళ్ల వయసు కలిగిన గ్రూపుల్లో నిరుద్యోగిత రేటు ఏప్రిల్లో అయితే 13.8 కాగా మేలో మాత్రం 15%కి చేరింది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగంలో ఉపాధి ఏప్రిల్లో 45.9% ఉండగా మేలో మాత్రం 43.5%కి తగ్గింది. వ్యవసాయ రంగంలో, ప్రాథమిక రంగంలో కూడా ఈ ఉపాధి కల్పించేది అనేది తగ్గడం జరిగింది. ద్రవ్యోల్బణం నెక్స్ట్ టాపిక్ వచ్చి ద్రవ్యోల్బణం 2025లో తగ్గింది. అది ఎంత శాతం? 2025 ఏప్రిల్లో రీటైల్ ద్రవ్యోల్బణం 3.2%కి తగ్గింది. ఇది 2019 ఆగస్టు తర్వాత ఇదే అత్యల్పము. 2025వ సంవత్సరంలోనే అత్యల్పము, 3.2% తగ్గింది. వంట నూనెలు 17.4%, పండ్లు 13.8% ధరలు మాత్రమే అధికంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం వంట నూనెలు, పండ్లు మాత్రమే ధరలు అధికంగా కొనసాగుతున్నాయి. మంచినీటి నిల్వలు మరియు సగటు కంటే అధిక వర్షపాతం అంచనాలతో ఆహార ధరల స్థిరత్వం కొనసాగవచ్చని నివేదిక అంచనా వేసింది. ఈ ద్రవ్యోల్బణం 2025లో మరింతగా అత్యల్పంగా తగ్గింది కంపేర్ టు 2019. ఇకపోతే నెక్స్ట్ భారతదేశంలో 2023-24 GDPలో పొదుపు శాతం ఎంత అంటే 18.1% అంచనా వేయడం జరిగింది. కేర్ ఎడ్జ్ రేటింగ్స్ నివేదిక ప్రకారం భారతదేశంలో కుటుంబాల పొదుపు తగ్గి రుణాలు పెరిగాయని వెల్లడించింది. ఏ నివేదిక అంటే కేర్ ఎడ్జ్ రేటింగ్స్ అనే నివేదిక ప్రకారం కుటుంబాల పొదుపు క్షీణత తగ్గి రుణాలు పెరిగాయని వెల్లడించింది. రుణాలు GDPలో 6.2%కి పెరిగాయి. పొదుపు 18.1%కి తగ్గింది. పొదుపు ధోరణులు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పురుష కార్మికుల వేతనాలు మరియు ఫిబ్రవరిలో 6.1% పెరిగాయి. ఇది గ్రామీణ ద్రవ్యోల్బణం కంటే అధికం. గ్రామీణ వినియోగదారుల విశ్వాసం ఆశాజనకంగా ఉండగా పట్టణ వినియోగదారుల విశ్వాసం ప్రతికూలంగా ఉంది. కార్పొరేట్ రంగంలో ఖర్చులు చూస్తే ఉద్యోగ ఖర్చుల వృద్ధి 2022-23లో 26% నుండి 2024-25లో Q3 4%కి తగ్గింది. కార్పొరేట్ రంగంలో వ్యయాలు హేతుబద్ధీకరణ ధోరణి ఇది సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.